ఇదంతా స్లమ్ ఏరియా. ఇక్కడే పక్కన ఉన్న ఓపెన్ ల్యాండ్లో మన ల్యాండ్ ఉంది. ఇక్కడ ఫ్యాక్టరీ కట్టిస్తే ఇక్కడ ప్రాబ్లం అవుతుంది. ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తున్నమ్మా.
ఇక్కడున్న వాళ్ళని ఖాళీ చేపిస్తే సరిపోతుందిగా డాడీ?
అది జరగదమ్మా. ఇలా కన్విన్స్ చేయటం కష్టమ్మా. ఈ ఫ్యాక్టరీ కట్టడానికి ఈ ప్లేస్ కరెక్ట్. ఏం చేయాలో ఎలా చేయాలో నాకైతే అర్థం కావట్లేదమ్మా. ఏం చేద్దాంరా?
హలో
మాత, ఎక్కడున్నారు?
డాడీ, నేను చిన్న డిస్కషన్లో ఉన్నాం. స్వామి, ఫ్యాక్టరీ దగ్గరున్నాను, వచ్చేసేయ్.
ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కావట్లేదురా.
స్వామి, ఈ ప్లేస్ ఖాళీయే కదా?
ఖాళీనే.
అయితే ఈ ప్లేస్ కొనేయండి. ఇక్కడ స్లమ్లో ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టించి ఇంటికో ఉద్యోగం ఇప్పిస్తాను చెప్పండి.
గుడ్ ఐడియా, వండరయ్యప్ప. ఇంత పెద్ద ప్రాబ్లంను చిటికలో సాల్వ్ చేశావు.
దండాలయ్యా.
దండాలు. అయ్యా, అందరూ బాగున్నారా? బాగున్నామయ్య గారు.
బాగున్నామయ్యా.
ఫ్యాక్టరీలో పెంకులు మాత్రం వేస్ట్ చేయొద్దు.
సరేనయ్యా, అలాగే.
అయ్యా, దీపావళి పండుగ వస్తుంది, మాకేమైనా?
Hello manager.
నమస్కారం సార్.
మన ఫ్యాక్టరీ వర్కర్లకి దీపావళి వచ్చింది కదా వాళ్లకు అందరికీ బోనస్ ఇచ్చేయి.
సార్, ఓకే సార్, ఈ వీకెండ్ కలిసి ఇచ్చేస్తాను సార్.
చెప్పాను, వెళ్ళండి అయ్యా. సంతోషమయ్యా, మా అయ్యగారు ఎంత మంచివాడు.
సంతోషమయ్యా, దండాలయ్యా.
Thank you స్వామి.
అలాగే స్వామి.